Rama Rama Jaya
Raja Rama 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 Jaya Sitarama.
ప్రియతమా నా హృదయమా,
ప్రేమకే ప్రతిరూపమా,
నువ్వంటే నాకిష్టమని
అన్నది నా ప్రతి శ్వాస.
మొలిచే పచ్చని పైరులకే నేల తల్లి అమ్మా,
కురిసే వాన చినుకులకి నీలి నింగి అమ్మా,
మాస్టారు మాస్టారు
నా మనసును గెలిచారు.
అలనాటి రామచంద్రుడి కన్నింట సాటి నా
పలనాటి బాలచంద్రుడి కన్నా అన్నిట మీకే.
అంత ఇష్టమేందయ్యా నీకు, నా
నా మీనా అంత ఇష్టమేందయ్యా నీకు.
అందరికీ నమస్తే, నేను మీ అఖిల. rastha tv నుంచి అయితే మరో కొత్త గెస్ట్ని అయితే మీ ముందుకు పట్టుకొచ్చేసిన. మరి అక్కతో మాట్లాడదాం. నమస్తే అక్క, ఎక్కడి నుంచి వచ్చిరక్క మీ ఊరు?
నమస్తే రా. మాది సూర్యాపేట జిల్లా, నేరేడుచర్ల మండలం, సోమారం గ్రామం. అక్కడి నుంచే వచ్చిన, సోమారం నుంచి.
సోమారం గ్రామం. మరి మీరు పాటలు పాడుతున్నారు, మీ పాటలు అయితే నేను యూట్యూబ్లో కూడా చూసిన, చాలా బాగున్నాయి. మా కోసం ముందుగా ఒక మీకు నచ్చిన పాట.
ప్రియతమా నా హృదయమా, ప్రేమకే ప్రతిరూపమా, ప్రియతమా నా హృదయమా, ప్రేమకే ప్రతిరూపమా, నా గుండెలో నిండిన గానమా, నన్ను మనిషిగా చేసిన ప్రాణమా, ప్రియతమా నా హృదయమా, ప్రేమకే ప్రతిరూపమా.
సూపర్ అక్క. అంటే ఏ వయసు నుంచి మీరు పాడేదక్క పాటలు?
ఎయిట్ నైన్ ఇయర్స్ నుంచి పాడేది. ఇంకా చిన్నప్పటి నుంచి కూడా పాడేది అనుకున్నా, కానీ ఎయిట్ నైన్ ఇయర్స్ కొంచెం నాకు జ్ఞాపకం ఉన్న దగ్గర నుంచి అయితే.
ఓకే, ఫస్ట్ మొట్టమొదటిగా మీరు పాడిన పాట?
స్కూల్లో స్కూల్లో నా ఓకే నా చిట్టి చేతులు చక్కని రాతలు నేర్వలేదయ్యో, నా చంకన మేడితో చాలేరు వాళ్ళు దున్ని నానయ్యో, నా చిట్టి చేతులు చక్కని రాతలు నేర్వలేదయ్యో, నా సంకన మేడితో సారెలు వాళ్ళు దున్ని నానయ్యో, మూడు మూరల కర్రతో ముప్పై ఎట్లకు సోపతి నాదయ్యో, చెంగు చెంగున ఉరకంగా లేలేత కాళ్ళకు గుచ్చెను ముల్లయ్యో, గుచ్చెను ముల్లయ్యో, నా చిట్టి చేతులు చక్కని రాతలు నేర్వలేదయ్యో, నా సంకన మేడితో సాలేరు వాళ్ళు దున్ని నానయ్యో.
సూపర్ అక్క. అంటే ఫస్ట్ అసలు ఎవరు నేర్పించారు అక్క ఈ పాట మీకు?
నేను చిన్న మా అమ్మ నాన్న నేర్పించేవాళ్ళు.
అమ్మ నాన్న పాడతారా పాటలు?
వాళ్ళు పాడతారు, వాళ్ళు ఇట్లా చేసేవాళ్ళు, ప్రోగ్రామ్స్ కూడా చేసేవాళ్ళు వాళ్ళు కూడా.
ఓకే, అప్పట్లోనే వాళ్ళు సాంగ్స్ పాడుకుంటూ స్టే
కమ్యూనిస్ట్ పార్టీ తరపున అట్లా చేసేవాళ్ళు.
ఆహా, కమ్యూనిస్ట్ పార్టీ నుంచి. ఓకే అక్క.
ఇంకా వాళ్ళ వాళ్ళ ద్వారాగా మాకు వచ్చింది. మా ఫ్యామిలీ ఆల్సో కన్నయ్య తప్ప అందరు పాడతారు సాంగ్స్.
ఓకే ఓకే. నాన్న ఏం చేస్తాడు? అమ్మ నాన్న?
ఇప్పుడు ప్రజెంట్ ఇంటి దగ్గరే ఫార్మరు. ఈ అమ్మ కూడా ఫార్మ్ ఇంటి దగ్గరే ఉంటుంది. ఖాళీనే ఇప్పుడు.
ఇప్పుడు ఖాళీ. ఇప్పుడు వెళ్తారా నాన్న కూడా?
అప్పుడు చేసేవాళ్ళు, మా చిన్నప్పుడు చేసేవాళ్ళు.
మీ చిన్నప్పుడు చేసా, నాన్నని చూసి నేర్చుకున్నావు.
నేర్చుకున్నాం, నేర్పేవాళ్ళు, పక్కన పడుకోబెట్టుకొని తమ్ముడు నాకు బాగా నేర్పేవాళ్ళు సాంగ్స్.
ఓకే. అంటే స్కూల్లో రెస్పాన్స్ ఎట్లుండి ఈ పాట పాడినప్పుడు?
స్కూల్లో బాగా ఎంకరేజ్ చేసేవాళ్ళు సార్లు కూడా, మీకు మంచి భవిష్యత్తు ఉంది, ఇట్లనే కంటిన్యూ చేయండి, మంచిగా పాడండి అని చెప్పి బాగా ఎంకరేజ్ చేసేవాళ్ళు.
స్కూల్లో మంచి రెస్పాండ్ ఉండేది.
ఎప్పుడు పాడినా ఫస్ట్ ప్రైజ్ కూడా వచ్చేది నాకు, మా తమ్ముడికి వచ్చేది, ఇద్దరు వాళ్ళు.
ఓ నేను నానెంబడి వెళ్ళి పాడేదాకాను
నేను నేను తమ్ముడు ఇద్దరం కలిసి నాన్నతో పాటు వెళ్ళి పాడేవాళ్ళం
కమ్యూనిస్ట్ అందులో దానికి సంబంధించిన పాట ఏది పాడిరు మీరు ఫస్ట్
కమ్యూనిస్టు ద్వారా. ఇంకా తమ్ ఎరుపు రంగు యాడా ఉంటే ఆడే ఉంటా అంటివి, అడవి తల్లికి కన్నా తల్లికి కన్నూరైపోవైతివి, నెత్తురే పుట్టిల్లుగా ఈ నేల మీద పడి ఉంటివి, నెత్తురే పుట్టిల్లుగా ఈ నేల మీద పడి ఉంటివి. ఓ ఉద్యమం నెల బాలుడా వీరుడా అభిమన్యుడా, ఉద్యమం నెల బాలుడా వీరుడా అభిమన్యుడా, ఆడిపాడే వయసులో ఈ పాడు కడుపున పుట్టినావు, బిడ్డ ఉన్న బిడ్డలేని గొడ్డురాలును చేసినావు, అమ్మనయ్యా నీకు నేనను నిమిషంలో కనుమూస్తివి. ఓ ఉద్యమన్నెల బాలుడా వీరుడా అభిమన్యుడా, ఉద్యమన్నెల బాలుడా వీరుడా అభిమన్యుడా. అయ్యా తీసుకెళ్లే వాళ్ళు ప్రోగ్రామ్స్కి, అంటే బాగా పాడుతుంది అని నన్ను తమ్ముడిని తీసుకెళ్లేవాళ్ళు.
ప్రోగ్రామ్స్కి? అంటే మీ తమ్ముడు కూడా పాడతారా అక్క?
తమ్ముడు గద్దర్తో పాటు వెళ్ళేది.
ఓకే, గద్దర్ తాతతో పాటు.
గద్దర్తో పాటు చిన్నప్పటి నుంచే వెళ్ళేది. చేసిన తర్వాత అక్కడికి ప్రోగ్రామ్స్ వాళ్ళంతా వచ్చి మా ఇంట్లోనే ఉండేవాళ్ళు వాళ్ళు.
ఇక మా పాప కూడా పాడిద్ది సాంగ్స్ బాగా పాడిద్ది అని చెప్పి వాళ్ళు ఈ ఒక భక్తి గీతం అవి అవి అన్నీ ఒక నాలుగైదు సాంగ్స్ పాడించుకున్నారు వాళ్ళు.
వాళ్ళు.
పాడిపించుకున్న తర్వాత సాయంత్రం నన్ను కూడా వాళ్ళతో పాటు ఒక సాంగ్ పాడు, ట్రాక్ మీద పాడేసి ఆర్కెస్ట్రా మీద పాడేసి, నీకు ఒకవేళ వాయిస్ మాకు మంచిగా అనిపిస్తే నిన్ను ప్రోగ్రామ్స్ తీసుకెళ్తాం అని చెప్పి ఆ రోజు అన్నారనమాట.
హ్మ్. హ్మ్. ఓకే. అప్పటి నుంచి మీరు
ఇక ఆ రోజు నుంచి స్టార్ట్.
ఏ పాట పాడిర్రు అప్పుడు?
శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ కాలాత్మక పరమేశ్వర రామ, శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ కాలాత్మక పరమేశ్వర రామ, శేషతల్ప సుఖ నిద్రిత రామ బ్రహ్మాంద్యమరా ప్రార్థిత రామ, శేషతల్ప సుఖ నిద్రిత రామ బ్రహ్మాంద్యమరా ప్రార్థిత రామ, రామ రామ జయ రాజా రామ, రామ రామ జయ సీతారామ, ప్రియ గృహ వినివేదిత పద రామ, శబరీదత్త పలాశల రామ, ప్రియ గృహ వినివేదిత పద రామ, శబరీదత్త పలాశల రామ, హనుమ సేవిత నిజ పద రామ, సీతా ప్రాణాధారక రామ, రామ రామ జయ రాజా రామ, రామ రామ జయ సీతారామ.
సంగీతం ఏమైనా నేర్చుకున్నారా అక్క?
సంగీతం నేర్చుకోలేదు. ఒక రమ్మని చెప్పి రామాచారి దగ్గరికి వెళ్ళిన, ఒక మా ఊరతని దగ్గర నుంచి వెళ్ళిన, వెళ్తే ఒక ఫైవ్ వీక్స్ వెళ్ళిన, తర్వాతకి ఇక జర్నీ ఇబ్బంది అయ్యి ఆఫ్ చేసిన.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. అంటే ఇక్కడ నుంచి అక్కడికెళ్ళడం ఇబ్బందే.
హైదరాబాద్ నుంచి అంటే కల్లూరు నుంచి, అప్పుడు మ్యారేజ్ కాలేదు, కల్లూరు నుంచి హైదరాబాద్ వెళ్ళాలంటే చాలా టైం పట్టేది అనమాట.
ఇక్కడ నుంచి. హ్మ్. ఓకే.
అంటే రెండింటి క్లాసు, రెండింటి క్లాసు ఇక్కడ నుంచి సెవెన్కి అట్లా బయలుదేరితే రెండింటి క్లాస్ చూసుకుని నైట్ సెవెన్కి అయిపోతుంది.
ఓకే.
మళ్ళీ మళ్ళీ అక్కడ నుంచి బయలుదేరి రావాలంటే ఇబ్బంది అవుతుంది, నైట్ వన్ అవుతుంది ఇంటికి వస్తాలకనే.
హ్మ్. ఓకే.
అట్లా ఫైవ్ వీక్స్ వెళ్ళినా కానీ నాకెందుకో ఇక ఇబ్బంది అనిపించి ఆఫ్ చేసిన.
నేర్చుకుంటుంటే సూపర్ ఉంటుండక్క ఇంకా.
<chuckles> అంటే కొంచెం క్లాస్ కూడా వాయిస్ రామాచారి గారు వాయిస్ బాగుందని చెప్పి నన్ను డైరెక్ట్ పెద్ద క్లాస్లోనే వేసారు అనమాట.
ఓకే.
అంటే ఫస్ట్ ఇవి ఏబిసిడీలు రాంది డైరెక్ట్ డిగ్రీ చేస్తే ఎట్లా మనకు రాదు కదా, రాదు కదా, నాకు అర్థం కాకపోయేది.
బేసిక్ నాలెడ్జ్ లేకుండా గూడా. ఓకే. హ్మ్.
అది కాక ఎందుకు ఇక అంత ఇంట్రెస్ట్ అనిపించలేదు, వచ్చేసిన ఇక ఉండిపోయిన ఇంటి దగ్గరే.
హ్మ్. ఇప్పుడు భక్తి గీతాలు ఇవి పాడుతున్నారు. మరి ఇంటర్‌లో ఉండే టైంలో అప్పుడు ఉద్యమం టైం ఉండే గదా! ఆ ఉద్యమాల టైంలో ఏమైనా పార్టిసిపేట్ చేసిర్రా మీరు?
వెళ్ళిన వెళ్ళేవాడిని వెళ్ళేదాన్ని.
వెళ్ళిర్రా? అక్కడేం పాడేది?
కొడుకా నా ముద్దు కొడుకో కొడుకో సిన్ని కొడుకా, ఎక్కడా పోతివిరో నేనొక్కదాన్నైతినిరా, కొడుకా నా ముద్దు కొడుకో, కొడుకా సిన్ని కొడుకా, ఎక్కడా పోతివిరో నేనొక్కదాన్నై తినిరా. ఇంటి ముందు చింత చెట్టు మీద కాకమ్మ కావు కావుమంటే నా కొడుకే వస్తాడాను కొని పాలు తెచ్చి పాశమొండుకుంటి ఏ దారి చూసినా ఎవ్వరూ రారాయే, ఆ పాశమండం పాసిపాయే, పాల బాకి ఇంకా తీరదాయే. కొడుకా నా ముద్దు కొడుకో, కొడుకా సిన్ని కొడుకా, ఎక్కడా పోతివిరో నేనొక్కదాన్నై తినిరా. అమరులల్లో కలిసిపోయే కొడుకా అదృష్టమందరికీ రాదు, అన్యాయాన్ని ఎదిరించి నట్టి అమరుల్లో బాటల్లో నడువు, అమరుడు పెద్దన్న బందుకు అందుకోని ముందు కొరుకు, నీకు బరువైతే సిప్పు కొడుకా, నా బలమిస్తా బట్టు కొడుకా, నీకు బరువైతే సిప్పు కొడుకా, నా బలమిస్తా బట్టు కొడుకా.
సూపర్ అక్క. ఉద్యమంలో పాడిర్రు, స్టేజ్ ఈవెంట్స్ చేస్తున్నారు. మరి ఉద్యమంలో పాడిన టైం తర్వాత మనకి తెలంగాణ వచ్చినాక కళాకారుల జాబులు కూడా వచ్చినాయి కదా, మరి అందులో మీకేమైనా జాబ్ అప్పుడు ఆఫర్ వచ్చిందా?
ఆ! వచ్చింది.
మరి
వచ్చింది. కానీ నేనప్పుడు స్టడీ పరంగా నేను ఎళ్ళలేకపోయినా.
ఓకే,
ఆహ్, రమ్మని చెప్పిర్రు గానీ ఇంగ వెళ్ళలేదు. స్టడీ ఉందని అంటే స్టడీ ఉందని, అంటే అందులోకి వెళ్తే వాళ్ళతో పాటే తిరగాలంట.
మరి ఎందుకు అట్లా?
ఇంగ అట్లా మళ్ళీ స్టడీ ఆపుకొని వెళ్ళాలంటే ఇబ్బంది కదా అని చెప్పి నేను ఆఫ్ జేసిన.
ఈరోజు చాలా మందికి మంచి లైఫ్ ఉందక్క, కళాకారుల జాబులు చేసుకుంటూ కూడా వాళ్ళందరూ
<chuckles> ఆ! ఇప్పుడు అనుకుంటా అయ్యో! ఎళ్తే అయిపోయేదని.
<chuckles> ఇట్లా వెళ్తారు కదా ఈవెంట్కి, వన్ డేకి మళ్ళీ ఎట్లా వస్తుంది అమౌంట్?
ఆ! ఫోర్ థౌసండ్ ఇచ్చేవాళ్ళు. Four thousand ఆ!
Four thousand.
ఫోర్ థౌసండ్ ఇచ్చేవాళ్ళు.
మరి ఇంట్లో ఎట్లా నడుస్తుంది?
అంటే నా అది నా ఇష్టం అది. నేను ఎళ్ళాలనుకుంటే వెళ్తా, లేకపోతే లేదు. <chuckles> అంతే.
ఓకే.
ఆ! నా ఇష్టం కాబట్టికి ఇగ సరే ఖాళీగుండి మాత్రం ఏం చేస్తాం అని చెప్పి వెళ్ళాల్సొస్తదంతే.
అమ్మ కోసం ఒక పాట, నాన్న కోసం ఒక పాట, మా కోసం పాడు.
కురిసేవాన చినుకులకి నీలి నింగి అమ్మా, మొలిచే పచ్చని పైరులకి నేల తల్లి అమ్మా. కురిసేవాన చినుకులకి నీలి నింగి అమ్మా, మొలిచే పచ్చని పైరులకి నేల తల్లి అమ్మా. వీచే చల్లని గాలులకి పూల కొమ్మ అమ్మా, ప్రకృతి పాడే పాటలకి ఎలకోయిల అమ్మా.
చాలా చాలా ట్రెండ్ అవుతుంది ఈ సాంగ్ ఇప్పుడు యూట్యూబ్లో కూడా, చాలా బాగుంది అక్క.
అవును.
నాన్న కోసం పాడండి.
నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న. ఆ, ఓ మేము అమ్మ కడుపులో ఉన్నప్పుడు అమ్మ మనసు కష్టపెట్టలేదట. మేము భూమి మీద పడ్డ వేలప్పుడు బాధలన్నీ మర్చిపోయినావట. సాంగ్ ఐడియా లేదు.
ముద్దు పెట్టుకొని పాడదు.
ముద్దు పెట్టుకొని గుండె కద్దుకుంటావు, ముద్దు పెట్టుకొని గుండె కద్దుకుంటావు, బారసాలు చేసి గాబురంగా చూసుకుంటావు. నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న.
ఓకే అక్క. మరి అమ్మ గురించి పాటలు పాడిర్రు. ఇప్పుడు నాన్న గురించి పాడిర్రు. ఇట్లా అమ్మ మీద, నాన్న మీద పాడిర్రు గదా! వాళ్ళ ముందు పాడినప్పుడు వాళ్ళెట్లా ఆహ్, అంటే ఏమనుకుంటుండే? వాళ్ళ ఫీలింగ్ ఎట్లుంటుండే?
వాళ్ళ ముందు చిన్నప్పుడు పాడేది, నాన్న ముందు అక్కడ ఆంధ్ర ప్రోగ్రామ్స్కి వెళ్ళినప్పుడు పాడేది. బాగా ఫీల్ అయ్యేవాళ్ళు నేను బాగా ఇట్లా టీవీలో కనపడాలని బాగా ఎంకరేజ్, ఇప్పటికి కూడా బాగా ఎంకరేజ్ చేస్తుంటారు వాళ్ళు.
ఓకే. హ్మ్.
చాలా ఇష్టం. నేను నేను తమ్ముడు కూడా ఇద్దరం కూడా బాగా ఇట్లా పాటల్లో బాగా ఎదగాలి, నిన్ను ఇట్లా టీవీలో చూడాలి అని చెప్పి బాగా ఎంకరేజ్ చేస్తుంటారు, బాధపడుతుంటారు.
మరి వాళ్ళు అట్లా కోరుకున్నారు గదా! టీవీలో కనపడాలి నా కూతురు ఇట్లా అని జెప్పేసి వాళ్ళనుకున్నారు గదా! ఇప్పటి వరకేమైనా అట్లా మీరు టీవీ షోస్‌లలో గానీ, చాలా కాంపిటీషన్స్ జరిగినాయి. అందులో ఏమన్నా పార్టిసిపేట్ జేసిర్రా?
సూపర్ సింగర్ చేసిన, super singer two times చేసిన, padutha tiyaga టూ టైమ్స్ చేసిన, కానీ సెలెక్ట్ అవ్వలేదు.
Super singer. ఓహ్! ఆ! ఓకే. అందులో సెలెక్ట్ అవ్వలేదా?
అవ్వలే.
ఓకే. అంటే సూపర్ ఆ!
అంటే అందులో సంగీతం నేర్చుకోవాలి కదా మనం, ఏముంది ఒకసారి ట్రై చేద్దాం అని చెప్పి పోయినా.
అంటే ఫస్ట్ అందులో ట్రై జేయడానికి పంపించిన సాంగ్ వాళ్ళకి పాడిన వాళ్ళ దగ్గర ఆడిషన్‌కెళ్తారు గదా! అప్పుడు పాడిన పాటలు పాడండి.
ఒకటి ఫస్ట్ సూపర్ సింగర్కి శారదా స్టూడియోలో పాడిన.
ఓకే.
ఆ రోజు నువ్వంటే నాకిష్టమని అన్నది నా ప్రతి శ్వాస, నువ్వేలే నా లోకమని అన్నది నా ప్రతి ఆశ, నీ నవ్వులో శృతి కలిపి పాడగా, నీ నీడలో అణువణువు ఆడగా, అనురాగం పలికింది సంతోషం స్వరాలుగా, నువ్వంటే నాకిష్టమని అన్నది నా ప్రతి శ్వాస, నువ్వేలే నా లోకమని అన్నది నా ప్రతి ఆశ.
నువ్వు నా వెంట ఉంటే అడుగడుగునా నడుపుతుంటే కనబడే నా ప్రతి కళ కలలాగా అనిపించదా, వరాలన్నీ సూటిగా ఇలా నిన్ను చేరగా సుదూరాల తారక సమీపాన వాలగా లేనే లేదు ఇంకే కోరిక, నువ్వంటే నాకిష్టమని అన్నది నా ప్రతి శ్వాస, నువ్వేలే నా లోకమని అన్నది నా ప్రతి ఆశ. అంతే.
అందులో ఏం పాట పాడిర్రు? padutha tiyaga దానికి?
పాడతా తీయకి ఇది సాంగ్, సూపర్ సింగర్కి వేరే మాస్టారు సాంగ్ పాడిన.
అది పాడండి.
శీతాకాలం మనసు నీ మనసుని చోటడిగిందే, సీతకు మళ్ళే నీతో అడుగేసే మాటడిగిందే, నీకు నువ్వే గుండెలోనే అన్నదంతా విన్నాలే, అంతకన్నా ముందుగానే ఎందుకో అవునన్నాలే, ఇంక పైన నీకు నాకు ప్రేమ పాటాలే. మాస్టారు మాస్టారు నా మనసుని గెలిచారు, అచ్చం నే కలగన్నట్టే నా పక్కన నిలిచారు. మాస్టారు మాస్టారు నా మనసుని గెలిచారు, అచ్చం నే కలగన్నట్టే నా పక్కన నిలిచారు.
ఇప్పుడు మూవీలో అయితే ఇది ట్రై చేసిండ్రు మూవీ సాంగ్స్ నుంచి. ఇప్పుడు జానపదం కూడా ఇప్పుడు ఉద్యమంలో పాడిర్రు. ఇప్పుడు జానపదాలు కూడా మీరు పాడుతున్నారు. దీంట్లో ఏమైనా ట్రై చేసిర్రా జానపదం దాంట్లో?
జానపదం అంటే చిన్నప్పుడు అట్లా
రేలారే రేలా ఇట్లా ప్రోగ్రామ్స్ చేసిర్రు కదా!
అట్లా వెళ్ళలే.
అట్లేం కాకుండా ఇప్పుడు ఆహ్, ఓన్‌గా కూడా యూట్యూబ్స్ పెట్టి ఇట్లా చ ఏమంటారు టాలెంట్‌ని ప్రూవ్ చేసుకుంటున్నారు.
లేదు.
సోషల్ మీడియా నుంచి చాలా మంది బయటకొస్తున్నారు. అట్లా సోషల్ మీడియాలో అయినా ట్రై చేసిర్రా మీరు?
లేదు, మామూలుగా పాడి పెట్టేదాన్ని యూట్యూబ్లో, ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ పెట్టేదాన్ని అంతేగాని అంత ఇంట్రెస్ట్ చూపను.
హ్మ్. ఓకే. ఇప్పుడు రీసెంట్‌గా మన సాయి చంద్ అన్న అప్పుడు చనిపోయినప్పుడు గూడా మీరు పాడిర్రు ఆ సాంగ్ అక్క మాకోసం.
అవును. తెలంగాణ పల్లెలు గొల్లుమంటున్నాయి, ఎక్కడెళ్ళిపోయినవో సాయి చందు దుఃఖమాగకున్నదో, కొమ్మల్లో పాడేటి కోయిల పాటల కమ్మనైన రాగమో, ఊటల ఊరొచ్చే సాహిత్యమో.
ఇప్పుడు మీరు ఈవెంట్స్ చేస్తారు గదా! స్టేజ్ ఈవెంట్స్ చేస్తారు. ఆహ్, స్టేజ్ ఈవెంట్‌లో పెళ్లి ఈవెంట్స్‌కి, బర్త్‌డే ఈవెంట్స్‌కి పోతే పెళ్లిలో పాడే సాంగ్స్ ఏ సాంగ్స్ పాడతారు?
ఈ క్యాజువల్గా సినిమా సాంగ్స్ అన్నీ, ఇంకా పెళ్ళిలో అంటే కొంచెం ఎంజాయ్ ఎంజాయ్ చేయడానికి కాబట్టి అన్నీ కొంచెం స్వీట్ సాంగ్స్ సందర్భాన్ని బట్టి, ఆ లగ్గంను బట్టి అట్లా పాడేదాన్ని.
ఓకే. హ్మ్. ఓకే. ఆ! దానికి సంబంధించిన ఒక పాట.
అలనాటి రామచంద్రుడి కన్నింట సాటి, నా ఫలనాటి బాలచంద్రుడి కన్నా అన్నిట మేటి. అలనాటి రామచంద్రుడి కన్నింట సాటి, ఆ ఫలనాటి బాలచంద్రుడి కన్నా అన్నిట మేటి. అనిపించే అరుదైన అమ్మాయిని కనరండి. ఆ తెలుగింటి పాలసంద్రము కనిపించిన కూన, ఈ సిరిహంటి దీపమల్లి కనిపించిన దాన.
సూపర్ అక్క. చాలా అద్భుతంగా పాడుతున్నారు. అంటే ఏ సాంగ్ అడిగినా ఆ పాట దానికి తగ్గట్టుగా పాడుతున్నారు. ఇప్పుడు ప్రెజెంట్ యూట్యూబ్‌లో ఆహ్, ట్రెండ్ అవుతున్నాయి గదా సాంగ్స్. చాలా ఫోక్ సాంగ్స్ ట్రెండ్ అవుతున్నాయి. అందులో మీకు నచ్చిన పాట ఏదన్నా?
రాయిని పూజించే మనసే మనకుంది, అమ్మను ప్రేమించే గుణమే లేకుంది. దైవం యాడుంది కను తెరవని మానవుడా, కల్లెదుటే నిలిచింది గమనించవు ఎందుకురా. తొమ్మిది నెలలో బరువనక భారం మోసిందెవరయ్యా, పురిటి నొప్పులను ఓడించి నీకు పురుడు పోసినది ఎవరయ్యా. నువ్వు కడుపుల కదలంగా మురిసినది అమ్మేరా. రాయిని పూజించే మనసే మనకుంది, అమ్మను ప్రేమించే గుణమే లేకుంది. కనిపించని దైవం ముందు కరుణించర దేవుడా అంటూ, నాకొక్క కొడుకును ఇవ్వు నీ ముడుపును నీకిస్తాను. నాకొక్క కొడుకును ఇవ్వు నీ ముడుపును నీకిస్తాను.
హ్మ్. ఓకే.
నువ్వు
సూపర్ అక్క. అమ్మ పాట. ఆహ్, ఇప్పుడు అమ్మ గురించి ఇట్లా పాడిర్రు గదక్క. ఇప్పుడు సమాజంలో ఆడపిల్లల గురించి, ఆడపిల్లలవి కొన్ని హత్యలు అవన్నీ జరుగుతున్నాయి. ఆ సమాజానికి సంబంధించిన ఆడపిల్లల మీద అట్లా జరుగుతున్న అఘాయిత్యాలకు సంబంధించిన ఏదన్నా సామాజిక గీతం అట్లేమైనా పాడతారా?
జర్రయాదిలా జర్రయాదిలా జర్రయాదిలుంచుకోవే బిడ్డో, అడుగు పెడుతున్న దత్తోరిల్లు. జర్ర ఓపిక తెచ్చుకో బిడ్డో, ఆడ బతకాలి నిండు నూరేళ్ళు. అత్త మామలు కాదు వాడి బిడ్డలుంటారు, ఆడబిడ్డలంటే అత్త మొగుడంటారు, ఆడబిడ్డలంటే అత్త మొగుడంటారు. అప్పుడప్పుడు నిన్ను ఆట పట్టిస్తారే, నీకు వాళ్ళతో పోటొద్దు బిడ్డో, అక్కడవ్వయ్యలుండరే బిడ్డ, జర్రయాదిలా జర్రయాదిలా జర్రయాదిలుంచుకోవే బిడ్డో, అడుగు పెడుతున్నదత్తోరిల్లు, జర్ర ఓపిక తెచ్చుకో బిడ్డో, ఆడ బతకాలి నిండు నూరేళ్ళు.
సూపర్ అక్క. ఆడపిల్లల పైన చాలా అఘాయిత్యాలు బయట జరుగుతున్నాయి. ఈ లిరిక్ అనేది ఆడపిల్లలకు సంబంధించింది. కూర్చి అంటే ఆడపిల్ల ఎట్లా ఒదిగి ఉండాలి అత్తోలి అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళినాక అని చెప్పేసి మధుప్రియ చాలా అద్భుతంగా ఈ పాట కూడా పాడిందక్క. మీరు ఇన్ని పాడుతున్నారు కదా, మీరు నాన్నతో ఉన్నప్పుడు అక్కడ ఇంకా నేర్చుకున్నటువంటి పాట ఏదైనా మాకోసం?
బాగా ఇష్టమైన సాంగ్ ఇది నాకు. గడియ గడియల్లో నవో గండమై, గడప దాటిన బ్రతుకు సుడిగుండమై, గడియ గడియల్లో నవో గండమై, గడప దాటిన బ్రతుకు సుడిగుండమై, నా ప్రాణమా ఎడబాటు మనకున్నదా, బ్రతుకన్నదే పోరాటమని తెలియదా, నేస్తమా కన్నీళ్ళు నింపకమ్మా, కష్టాలు కలకాల ఉండవమ్మా, గడియ గడియల్లోన ఓ గండమై, గడప దాటని బ్రతుకు సుడిగుండమై, పట్టెడంతా అన్నమైనా తినిపించలేకుంటిని, నిమిషమైనా నిదుర కూడా లేదాయ మీ కంటికి, నీ భర్త కోసమై ఆరాట పడరాదు, రాగి సంకెట నీలి గలము ఉన్నది చూడు, గుండె గొంతుకలోన కొట్లాడుతుంది, తిరుగుబాటే బ్రతుకు బాట అవుతుంది, నేనెందు బోదునయ్యా, నువ్వు లేక నేనెట్లా ఉందునయ్యా, గడియ గడియల్లోన ఓ గండమై, గడప దాటని బ్రతుకు సుడిగుండమై, నా ప్రాణమా ఎడబాటు మనకున్నదా, బ్రతుకన్నదే పోరాటమని తెలియదా, నేస్తమా నేనెందు బోదునయ్యా, నువ్వు లేక నేనెట్లా ఉందునయ్యా, గడియ గడియల్లోన ఓ గండమై, గడప దాటని బ్రతుకు సుడిగుండమై.
మీకు ఇష్టమైన ఒక సినిమా పాట?
తీసిన దేవుళ్ళో సరిసాటివే నా బంగారి మామ, నా బలిసాలి మావా, నా మెల్లో నీ నల్ల పూసల్లో మణి పూసవే నా సుడిగాలి మామ. ఇసింత నన్నిట్ట పోనే పోనీయవు, కూసింత పంజయ్యనీయవు, ఎంతోడివే గాని సంటోడివే నువ్వు, ముద్దిస్తే మారాము చెయ్యవు, గాలి కౌగిల్లుగా సుట్టి ముట్టేసి ఉంటావు, ఊపిరాడని ఊరయ్యో నా పుట్టు మచ్చలకు తోడబుట్టినావు, నీకు నాకు దిష్టి తీయ అంత ఇష్టమేందయ్యా, అంత ఇష్టమేందయ్యా, అంత ఇష్టమేందయ్యా నీకు నా మీనా, అంత ఇష్టమేందయ్యా నీకు.
అన్న కోసం ఏమైనా పాడినావా అక్క? పాడించుకున్నాడా అన్న ఏమైనా పాటలు?
నేను పాడుతుంటే వింటాడు, ఈ పాట పాడు ఆ పాడు అని అనడు. ఏ సాంగ్ పాడినా వింటాడు మంచిగా.
ఏది పాడినా మెచ్చుకుంటాడు ఇంకా.
బాగా ఇంట్లో నేను ఎక్కువ కమ్మని నీ ప్రేమ ఆ సాంగ్ బాగా పాడుతుంటాను.
ఆ పాట ఆ పాట
గుండెల్లో గాయమేదో చల్లంగా మారిపోయే మాయ చేసే అమాయే ప్రేమాయే, ఎంత గాయమైన కానీ నా మేనికేమి కాదు, పువ్వు సోకి నాకేమి కందేను, వెలికి రాని వెర్రి ప్రేమ కన్నీటి దారలాగా కరుగుతున్నది, నాదు భారమంత మోసి నీ మీద తారరార తారనానా నానా తరారరారరారా తన్న నాన తాన నానా. ప్రియతమా నీ వచట కుశలమా నీ నిచట కుశలమే, కమ్మని నీ ప్రేమ లేఖలే రాసింది హృదయమే.
సూపర్. మీ పిల్లలకి ఏదైనా జోల పాటలు పాడేదా?
కమ్మని ఆనందమే నిండాలి నీతో, ఓ జాబిలి కూనాలాలేజో, ఓ వెన్నెల కన్నా లాలీజో, నీ కలలకు రూపం కంటికి దీపం ప్రేమకు ప్రతిరూపం, హో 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 నిన్ను కన్న తల్లికి దక్కలేని భాగ్యము, అమ్మా అనే మాటకు నేనే నోచుకుంటిరా. ఓహో ఓహో, మోసే బరువు లేకుండా పురిటి బాధ రాకుండా నన్నే తల్లిని చేసావయ్యో ఇన్ని నాళ్లకు. ఎక్కడ నీ ఉన్నా నా ఆశలు నీ ఉన్నా, నీతో నీడల్లే నా ప్రాణం నీకున్నా, నీ కలలకు రూపం కంటికి దీపం ప్రేమకు ప్రతిరూపం. ఓహో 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 ఓహో, అమ్మని అయ్యాను రాని రాకతో, కమ్మని ఆనందమే నిండాలి నీతో.
సూపర్. ఇంకా మీకు ఇష్టమైన సింగర్?
అమ్మ చాలామంది ఉన్నారు.
చాలా మంది ఉన్నారా? ఎక్కువ వినే పాటలు ఎవరివి?
శ్రేయా ఘోషాలి బాగుంటాయి, సునీత, నెక్స్ట్ చిత్ర గారు, బాలు సుబ్రహ్మణ్యం, వీళ్ళు మెయిన్ మెయిన్
ఓకే, వీళ్ళందరి పాటలు వింటారు మీరు?
వింటా. ఇంట్లో ఇంకా బాగా పాడుకునే సాంగ్స్ అంటే కన్నుల్లో నిండావు నా కంటి పాపవై, గుండెల్లో ఉన్నావు నా గుండె సౌవడై, నీ ఊహే నాకు ఊపిరై నాలోకి చేరుకున్నది, నీ ప్రేమ ప్రాణనాడి అయినది. ఓ ఓ కన్నుల్లో ఉన్నావు నా కంటి పాపవై, గుండెల్లో నిండావు నా గుండె సౌవడై.
సూపర్. విన్నారు కదా నవ్యక్క ఎంత అవలీలగా పాటలు పాడుతుందో. మీలో కూడా ఎలాంటి కళ ఉన్నా మా rastha tv ని సంప్రదించండి. Thank you నవ్యక్క.
Thank you. నాకు ఈ అవకాశం ఇచ్చిన rastha tv వాళ్ళకి నా ధన్యవాదాలు. నాకు చాలా సంతోషంగా ఉంది నాకు ఇక్కడ పార్టిసిపేట్ చేయడం. ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా thanks.